హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. శరన్నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో భక్తులకి దర్శనమిస్తారు. అమ్మవారి విశిష్టత, ఈరోజు సమర్పించాల్సిన నైవేద్యం, ధరించాల్సిన రంగు గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. క్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి అని ప్రార్థిస్తూ ఈ రోజున ఆది పరాశక్తిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరించి ఆరాధిస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, సాక్షాత్ అన్నపూర్ణాదేవి కటాక్షం. ఆ పరమాత్మే ఆది భిక్షువుగా భిక్షను స్వీకరించినట్లుగా మనకి అనేక పురాణ గాథల ద్వారా తెలుస్తోంది. అన్నం ప్రతి జీవిలోనూ ప్రాణశక్తికి ఆధారం. అందుకే మనం భోజనం చేసే ముందు ప్రతిసారి అన్నం ఆ భగవంతుని ప్రసాదంగా భావించి కృతజ్ఞత తెలియచేస్తే ఎంతో సంతృప్తిగా స్వీకరించగలుగుతాం. ఎవరికైనా కడుపు నిండా భోజనం పెడితే ఆ వ్యక్తి చాలా సంతోషంతో ఆకలిగా ఉన్న నాకు అన్నపూర్ణాదేవిగా అన్నం పెట్టావు తల్లి అని అనటం వింటూ ఉంటాం. ఆ మాట అక్షరాలా నిజం కూడా. భోజనం పరమ ఆపేక్షతో పెట్టిన వారందరూ అన్నపూర్ణలే. ఇంటికి వచ్చిన అతిథులకు కానియండి, ఇంటిలోని వారికి కానియండి, ఎవరికైనా అన్నం వడ్డన చేసేటప్పుడు వడ్డన చేసే ఆ వ్యక్తి కళ్ళలోని ఆప్యాయతే అన్నపూర్ణ తత్వాన్ని తెలియజేస్తోంది. భోజనం చేసిన వారి కళ్ళలోని తృప్తిని చూసి మురిసే సంతోషమే అన్నపూర్ణ అని చెప్తారు. జీవకోటికి ప్రాణాధారమైన అన్నం అన్నపూర్ణాదేవి ఆధీనం. పరమేశ్వరునికి భిక్ష వేసి ఆది భిక్షువుని చేసింది కనుక మనందరం ఈ రోజున వామహస్తమున అక్షయమైన అన్న పాత్ర, దక్షిణ హస్తమున ఒక గరిటెతో భక్తులకు ప్రసాదాన్నిస్తున్న మాతని మనోనేత్రంతో దర్శించుకుంటూ అన్నపూర్ణ అష్టోత్తర నామాలతో అమ్మవారిని పూజించుకుని పునీతులమవుదాము. ఇంకా ఈ రోజునే తల్లులందరూ స్తనవృద్ధి గౌరీ వ్రతం అని కూడా జరుపుకుంటారు. తల్లులు తమ సంతానానికి తల్లి పాలకి లోటు లేకుండా అమ్మవారు అనుగ్రహిస్తుందని అపారమైన నమ్మకంతో ఈ వ్రతం ఆచరిస్తూ జగన్మాతను అన్నపూర్ణాదేవిగా కొలుస్తారని కూడా చెబుతారు. మనమందరము కూడా దేవి నవరాత్రుల్లో అమ్మవారిని అన్నపూర్ణాదేవి అలంకారంలో ఆరాధించి ఆమెను ప్రసన్నం చేసుకుని తరిద్దాం. అన్నపూర్ణ అష్టోత్తర నామాలు భక్తిగా ఉచ్చరిస్తూ అన్నపూర్ణ స్తోత్ర పారాయణం చేసుకుంటూ సమస్త ఉపాచారాలు చేసి దద్దోజనాన్ని, కట్టెపొంగలిని నివేదిస్తారు ఈ రోజున. ఈరోజు ధరించాల్సిన రంగు గంధం రంగు.
కాశీ లేదా వారణాసి అంటే అందరికీ గుర్తొచ్చే విషయాలు పవిత్ర గంగానది, కాశీ విశ్వనాథుడు. వీటితో పాటు అతి ముఖ్యమైన మరో ప్రదేశం కూడా ఇక్కడ ఉంటుంది. అదే కాశీ అన్నపూర్ణ ఆలయం. ఇక్కడి ప్రజలు ఎప్పుడూ ఆకలితో అలమటించరు. అందరికీ అన్నం పెట్టే అమ్మగా అన్నపూర్ణను భక్తులు కొలుస్తారు. పరమశివుని సతీమణి పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో ఇక్కడ పూజలందుకుంటున్నారు. ఈ భూమిపై మానవులు బ్రతకటానికి తిండి, నీరు ఎంత ముఖ్యమైనవో అందరికీ తెలిసిందే. కాశీలో అందరి దాహాన్ని గంగమ్మ తీరిస్తే ఆకలిని అన్నపూర్ణమ్మ తీరుస్తుంది. ప్రజలకు ఇక్కడ ఎప్పుడూ సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది. కాశీ విశ్వనాథ్ ఆలయానికి సమీపంలో విశ్వనాథ్ గల్లీలోని దశాశ్వమేధ్ రోడ్డులో అన్నపూర్ణ ఆలయం ఉంటుంది. కాశీ అన్నపూర్ణాదేవికి సంబంధించి ప్రముఖంగా ఒక కథ ప్రచారంలో ఉంటుంది. పవిత్ర హిందూ గ్రంథాలు, పురాణాల ప్రకారం ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించటం ప్రారంభమవుతుంది. ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలని వెనక్కి తీసుకొని భిక్షపాత్రను పట్టుకొని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లుగా చెబుతారు. అప్పటి నుంచి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికి భక్తుల ఆకలిని తీరుస్తూ ఉందని నమ్ముతారు. మరో కథను చూసినట్టయితే పూర్వము మధుకైటంబులు అనే రాక్షసులను వధించటానికి బ్రహ్మదేవుని కోరికపై మహామాయ విష్ణువుని నిద్రలేపటం, యోగి నిద్ర నుంచి లేచిన విష్ణువు కొన్ని వేల సంవత్సరాలు ఆ రాక్షసులతో యుద్ధం చేశారు. అయినా విష్ణువు వారిని జయించలేకపోయారు. ఆ పరిస్థితిని గమనించిన మహాదేవి ఆ మధుకైటంబు రాక్షసులను మోహపూరితులను చేసింది. దాంతో వారు మహావిష్ణువును మెచ్చుకొని నీకు ఏ వరం కావాలి అని అడుగుతారు. శ్రీహరి వారి మరణాన్ని వరంగా అడుగుతాడు. దాంతో ఆ రాక్షసులు శ్రీహరి చేతిలో తమ మరణం తథ్యమని గ్రహించి తమను నీరు లేని చోట చంపమని కోరుతారు. అంతటితో శ్రీ మహావిష్ణువు వారిని పైకెత్తి భూ అంతరాలలో సంహరించు సమయంలో మహామాయ 10 తలలతో 10 కాళ్లతో నల్లని రూపుతో మహాకాళిగా ఆవిర్భవించి శ్రీ మహావిష్ణువుకు సహాయపడింది. ఈ విధంగా మహామాయ అయిన అమ్మవారు మహావిష్ణువుతో కలిసి రాక్షస సంహారం చేశారు. కంస సంహారమునకు సహాయపడుటకై నంద అనే పేరుతో నందుని ఇంట ఆవిర్భవించి శ్రీకృష్ణునికి సహాయపడ్డారు అమ్మవారు. సింహవాహినిగా, మహిషాసురునికి సరస్వతీ రూపిణిగా, శుభ నిశుంభలను చండా ముండులను సంహరించిన చాముండి లోకాలను కరువు నుంచి రక్షించినందుకు శాకాంబరి, దుర్గుడు అనే రాక్షసుని సంహరించినందుకు దుర్గగా ఇలా నవరూపాలను అమ్మవారు అవతారాలుగా చెబుతారు. రోజు శ్రీశైలంలో అమ్మవారు చంద్రఘంటాదేవిగా దర్శనమిస్తారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.